నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంజయ్ నగర్లోని ముత్యాలమ్మ తల్లి గుడి పునఃప్రతిష్ఠ కార్యక్రమం కమిటీ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ క్రమంలోనే మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, పినపాక మాజీ ఎమ్మెల్యే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు దాస్యం ప్రమోద్ కుమార్, కొప్పుల నరేష్, ప్రొద్దుటూరు రామకృష్ణ, నిమ్మల రాములు, వరస మల్లేష్, నల్లమల్ల శంకర్, ఆకారపు వెంకటేశ్వర్లు, వంగూరు వెంకటయ్య, పరకాల రాజయ్య, తోటకూరి శ్యామ్ కుమార్, కడియాల భరత్, బైరి రాము, చింతలూరి శశికుమార్, పరకాల ఉపేందర్, చేతి సూరిబాబు, భట్టు శంకర్ నాయక్, కొప్పుల వెంకటేశ్వర్లు, మహిళా కమిటీ సభ్యురాళ్లతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని సందర్శించుకొని మహా అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
తల్లికి జై ముత్యాలమ్మ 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 తల్లికి. సంజయ్ నగర్ నడిబొడ్డులో గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి అమ్మవారు ముత్యాలమ్మ తల్లి వారు వెలిశారు. మా గ్రామ పెద్దలు, మహిళలు, మా యూత్ యూత్ సభ్యులందరూ కలిసి వారి సహకారంతో గత ఐదు సంవత్సరాల క్రితం అమ్మవారి ముత్యాలమ్మ తల్లి వారి గుడి కట్టడం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాల విగ్రహ ప్రతిష్ట రోజు సందర్భ విగ్రహ ప్రతిష్ట పెట్టిన సందర్భంగా నిన్న విగ్రహ ప్రతిష్ట కమిటీ వారి ఆధ్వర్యంలో, గ్రామ పెద్దల అందరి ఆధ్వర్యంలో మనం చేసుకోవడం జరిగింది. ఈరోజు అమ్మవారి గోపుర ముత్యాలమ్మ గుడి ముందు మహా అన్నదాన ప్రసాద కార్యక్రమం జరు జరుపుకున్నాం. వారికి ప్రజా ప్రజల భక్తమాసులందరికీ, గ్రామ పెద్దలకి, మా తోటి మహిళలకు, నా తోటి పెద్దలందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం అమ్మవారి చేసిన కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రజా భక్తమాసులందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తాను. అలాగే మహిళా సోదరులు కూడా ఈరోజు అమ్మవారు వారి శక్తితో, వారి చల్లని చూపులు, కరుణతో అమ్మవారు అమ్మవారు వేసుకున్న చీరలు, వారి వస్త్రాలను కూడా ఈరోజు గ్రామ ప్రజల మహిళల సమక్షంలో మనం వేలంపాట చేసుకున్నాం. వారందరూ కూడా వారి సమక్షంలో వేలంపాట అమ్మవారి జరిగింది. వారందరికీ కూడా ఈ ఏరియా గ్రామ గ్రామ ఒక ప్ర ఒక మాజీ ప్రజాప్రతినిధి వైఎస్ఎంపీగా ఈ పంచాయతీ ప్రజలు కానీ యావత్ ప్రజానీకం అందరూ కూడా అమ్మవారి కృప ఉండాలని, వారి కుటుంబ భక్త ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేమందరం కమిటీ అందరి తరఫున ప్రజానీకానికి ఉండాలని చెప్పి ముత్యాలమ్మ తల్లిని మరొకసారి మమ్మల్ని చల్లని దీవెనలు చల్ల చూపు చూడాలని చెప్పి మరొకసారి అమ్మవారిని వేడుకుంటా ఉన్నాం.
జై ముత్యాలమ్మ తల్లి.
జై తెలంగాణ.
ఈరోజు మా ముత్యాలమ్మ తల్లి గుడికి ఐదు ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఐదు సంవత్సరాల వార్షికోత్సవాన్ని నిన్న గత మూడు రోజుల నుంచి కన్నుల పండుగగా జరుపుకుంటున్నాము. ఈరోజు అన్నదానం కూడా విజయవంతంగా జరిగింది. మా సంజయ్ నగర్ ముత్యాలమ్మ గుడికి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన కమిటీ మెంబర్స్కి, ఆడవాళ్ళందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. టీవీ త్రిబుల్ నైన్కి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. ఈరోజు మేము ముత్యాలమ్మ గుడి వార్షికోత్సవాలు జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించి ముత్యాలమ్మ గుడి కట్టిన రోజున సందర్భంగా అందరం చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. జై ముత్యాలమ్మ తల్లికి.
మేము ముత్యాలమ్మ గుడి నాలుగో సంవత్సరం పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా నిన్న ముత్యాలమ్మ తల్లికి అన్ని చేసుకున్నాము. ఈరోజు ఐదో తారీఖున అన్నదాన చే చేసుకున్నాము ఆ కార్యక్రమము. అయితే చిన్న పెద్ద అందరూ కూడా బాగానే కష్టపడి తల్లి కోసమని నాలుగు రోజుల నుంచి శ్రమపడి మంచిగా చిన్న పెద్ద అందరం మంచిగా కలిసి కమిటీ మెంబర్స్ కూడా అందరు కలిసి మంచిగా కనుల పండగ చేసుకున్నాము. కమిటీ అందరం కలిసి ఒక యూనిట్తో కలిసి ఇలాగే ఎప్పటికీ కూడా జరుపుకుంటామని కోరుకుంటున్నాను.
బాలాజీ నగర్ గ్రామ పంచాయతీలోని సంజయ్ నగర్ ముత్యాలమ్మ తల్లి గుడి ఐదు సంవత్సరాలు ఆ గుడి కట్టి ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా మరి వార్షికోత్సవానికి నన్ను అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారిని, వైస్ ఎంపీపీ ప్రమోద్ గారు, అలాగే ఇక్కడ బస్తీవాసులందరూ కూడా పిలవడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ముత్యాలమ్మ తల్లి గుడి వార్షికోత్సవంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ బస్తీ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వాళ్ళు ఎప్పుడూ బాగుండాలి అనేసి ఆ అమ్మవారిని కూడా కోరుకోవడం జరిగింది.
ఇక్కడ మరి రాగానే వాళ్ళు చూపించినటువంటి ఆదరాభిమానాలకు, ప్రేమాభిమానాలకు మరొకసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఐదవ సంవత్సర వార్షికోత్సవం తెలియజేసుకుంటాను మా ప్రమోదన్న గారికి, అలాగే మరి ఇక్కడ వాళ్ళు టీం మొత్తం కూడా వారందరికీ, అలాగే సంజయ్ నగర్, బాలాజీ నగర్ గ్రామ పంచాయతీ వాస్తవ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
కమిటీ వాళ్ళు అందరూ ఉన్నారా?
బాలాజీ నగర్ బాలాజీ నగర్లో జరిగేటువంటి సంజయ్ నగర్ బస్తీలో జరిగేటువంటి ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో ఐదు సంవత్సరాలు నిండినటువంటి శుభ సందర్భంలో తల్లి ఆశీర్వాదంతో ఈ ప్రాంతం అంతా, మా గ్రామంతో పాటు ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఆలోచనతోని అందరూ కలిసి ఈరోజు దేవుని వేడుకొని అన్నదాన కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. దానికి మరి మమ్మల్ని కూడా నాతో పాటు సోదరిమణి ఇల్లెందు మాజీ శాసనసభ్యురాలు హరిప్రియ నాయక్ గారు, నన్ను సీనియర్ నాయకులు దిండిగాల రాజేందర్ గారు, నాయక్ గారు, మిగతా సోదరిమణి అందరినీ ఆహ్వానించడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ మేము కూడా కోరుకుంటా ఉన్నాం, ఈ ప్రాంతం అంతా కూడా మేము కూడా దేవుని సందర్శించుకున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి ఆ దేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.